గంజాయి పట్టివేత, ముగ్గురు యువకుల అరెస్ట్, కేసు నమోదు. గంజాయిని తరలిస్తున్న ముగ్గురిని కరీంనగర్ జిల్లా గన్నేరువరం పోలీసులు పట్టుకున్నారు. నిందితుల వద్ద వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ తాండ్ర నరేష్ తెలిపిన వివరాల ప్రకారం శుక్రవారం గన్నేరువరం మండలంలోని గునుకుల కొండాపూర్ గ్రామ శివారులో గంజాయి తరలిస్తున్నారని సమాచారంతో పోలీసులు నిఘా పెట్టి తనిఖీలు చేశారు. రెండు బైకులపై ముగ్గురు యువకులు గునుకుల కొండాపూర్ వైపు వెళుతుండగా పోలీసులు అనుమానించి ఆపి చెక్ చేయగా గంజాయి లభించింది. తిమ్మాపూర్ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన నోముల వివేక్, చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామం నిమ్మకంటి శివ, గన్నేరువరం మండలం జంగపల్లి గ్రామం కాట గణేష్ల నుండి వంద గ్రాములు గంజాయి, రెండు బైకులు, మూడు ఫోన్లను స్వాధీనం చేసుకుని ముగ్గురు యువకులపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ తాండ్ర నరేష్ తెలిపారు. గంజాయి తరలించడం, అమ్మడం చేస్తుంటే సమాచారం ఇవ్వాలని ఎస్ఐ సూచించారు.